హాయ్, హలో, నమస్తే. నేను మీ Rassuul N Khan, astro numerology coach and consultant. So అప్కమింగ్లో చాలామంది అప్డేషన్ గురించి అడుగుతున్నారు. సో అప్కమింగ్లో నేను లైవ్ ప్రోగ్రామ్కి రావడానికి చాలా ట్రై చేస్తున్నాను. కొందరికి వాయిస్ ప్రాబ్లం అని కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు. సో దాని గురించి నాకు అంతగా అవగాహన లేకపోవడం ద్వారా నేను ట్రై చేస్తున్నాను. సో ఎవరైతే మీ యొక్క పర్సనల్ గురించి, అంటే మీ యొక్క కెరీర్ గురించి కావచ్చు, మీ యొక్క డౌట్స్ గురించి కావచ్చు, numerology గురించి కావచ్చు, వాటెవర్ ఏ డౌట్ ఉన్నా కూడా ఇప్పుడు నేను లైవ్లో రావడానికి నేను స్టార్ట్ చేయబోతున్నాను. ప్రతి వారంలో 2 ప్రోగ్రామ్స్ అనేటివి ఉంటాయి. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో సో ఈ numerology గురించి తెలుసుకోవడానికి కొరకు కావచ్చు, మీ యొక్క పర్సనల్ నేమ్ ఎలా ఉంది అని తెలుసుకోవడం కొరకు కావచ్చు, లేకపోతే మీ యొక్క సిగ్నేచర్ జెమ్ స్టోన్ గురించి, తర్వాత రుద్రాక్ష గురించి, తర్వాత హెల్త్ గురించి, తర్వాత ప్రొఫెషన్ గురించి, వాటెవర్ దేని గురించి అయినా ప్రశ్నా చక్రం గురించి కూడా. అంటే ఇప్పుడు సపోజ్ మీరు కొత్త వెహికల్ కొనబోతున్నారు, ఆ వెహికల్ నేను కొనాలా వద్దా, కొంటే ఎప్పుడు తీసుకోవాలి అనే దాని గురించి కూడా కావచ్చు, తర్వాత బార్న్ బేబీస్ గురించి కూడా కావచ్చు, వారి యొక్క నేమ్ ఏ లెటర్ తోటి స్టార్ట్ చేయాలి. యాజ్ పర్ ఇక్కడ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే యాజ్ పర్ astrology numerology అనేది చాలా ఇంపార్టెంట్. astrology ప్రకారం కూడా చాలా మంది ఏం చేస్తారు అంటే కేవలం వారి యొక్క జన్మ నక్షత్రాన్ని బట్టి, వారి యొక్క పాదాన్ని బట్టి మొదటి అక్షరాన్ని సెలెక్ట్ చేసుకుంటారు. ఇక్కడ చాలా ఆలోచించవలసిన విషయం ఏంటంటే ఆ యొక్క నక్షత్రం ఎక్కడ ఉంది, ఏ పొజిషన్లో ఉంది, అది ఉచ్చ స్థానంలో ఉందా, నీచ స్థానంలో ఉందా, వీక్ పొజిషన్లో ఉందా, ఏ ప్లానెట్స్తో కలిసి ఉన్నది అని దాని గురించి కూడా మనం చూడవలసి వస్తుంది. దానితో పాటు వారి యొక్క లగ్నాన్ని మీద ఆధారపడి ఉంటుంది. దాన్ని బట్టి ఆ యొక్క బలబలాలు తెలుసుకొని దాని ద్వారా మాత్రమే మనం పేరు పెట్టుకోవడం ద్వారా వారి యొక్క లైఫ్ అనేది చాలా వండర్ఫుల్గా ఉంటుంది అనేది కూడా ఇక్కడ గ్రహించాలి. సో ఇలాంటి సజెషన్స్ కూడా జనరల్గా నా యొక్క క్లయింట్స్ కావచ్చు, నా వ్యూవర్స్కి కూడా నేను ఇస్తూ ఉంటాను. సో అపాయింట్మెంట్ తీసుకున్న వాళ్ళకి కూడా నేను సజెస్ట్ చేస్తూ ఉంటాను అనేది కూడా ఇక్కడ చాలా మందికి తెలిసిన విషయం. సో అదే విధంగా వారి యొక్క ప్రొఫెషన్ కావచ్చు, ఎటు ఏ లైన్లో వెళ్ళాలి, దాన్ని ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి అనేది కూడా చాలా ఇంపార్టెంట్. జెమ్ స్టోన్ గురించి కూడా వాళ్ళు ఎన్ని క్యారెట్స్ వేసుకోవాలి, ఏ ఫింగర్కి వేసుకోవాలి, ఏ మెటల్లో వేసుకోవాలి, అది మీరు ధారణ ఏ టైంలో చేసుకోవాలనే దాని గురించి కూడా క్లుప్తంగా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. చాలా మంది జెమ్ స్టోన్ విషయం కూడా చాలా మందికి తెలియదు. వాళ్ళు ఏం చేస్తుంటారంటే వారి యొక్క జన్మ నక్షత్రాన్ని బట్టి కావచ్చు, లగ్నాన్ని బట్టి కావచ్చు, అలాంటి మాత్రమే అంటే దశలు అంతర్దశని బట్టి మాత్రమే ధారణ చేస్తుంటారు. అలాంటి జెమ్ స్టోన్స్ మీకు రిజల్ట్స్ అనేది తొందరగా ఇవ్వదు. ప్రస్తుతం వాళ్ళు ఉన్న మహాదశ ఏంది, అంతర్దశ ఏంది, దానితో పాటు వారి యొక్క ప్రొఫెషన్, సో దశమ భాగాలు, తర్వాత ధనస్థానాలు, తర్వాత వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని బట్టి మాత్రమే జెమ్ స్టోన్ని తీసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే మీకు రిజల్ట్ ఇస్తాయి. దానితో పాటు మీ యొక్క జెమ్ స్టోన్ మీరు ఏ మైన్స్ నుంచి తీసుకుంటున్నారు, ఎక్కడి నుంచి, ఏ కంట్రీకి సంబంధించింది, సో దాని యొక్క హార్డ్నెస్ ఎంత, దాని యొక్క ఎన్ని క్యారెట్స్ వాడాలి అనేది కూడా చాలా ఇంపార్టెంట్. దానితో పాటు ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంది అంటే, అది ఆ యొక్క స్టోన్ ఉంగరంలో కూర్చోబెట్టేటప్పుడు ఎటువంటి టైంలో కూర్చోబెట్టాలి అనేది కూడా వారి యొక్క జాతక రీత్యా ఏ రోజు ఏ సమయంలో కూర్చోబెట్టాలనేది కూడా చాలా ఇంపార్టెంట్. తర్వాత జరగవలసిన కార్యక్రమం దానిలో ఏమైనా దోషాలు ఉన్నాయో, దోషం ఉంటే పూజ ద్వారా ఎటువంటి పరిహారం చేసుకొని దాన్ని ధారణ చేసుకుంటే రిజల్ట్ ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. దీంతో పాటు చాలా మంది మోసపోతున్నారు ఏంటి అంటే జెమ్ స్టోన్స్, రంగురాలు. డెఫినెట్గా రంగురాలే, ఎందుకంటే మీరు వేసుకుంటుంది ఆర్టిఫిషియలా, సింథటికా, తర్వాత హీట్ చేసిన స్టోన్సా. ఎందుకంటే గాజు గ్లాస్ని కూడా మీకు ఏ కలర్లో కావాలంటే ఆ కలర్లో ఈ మధ్య కాలంలో కాదు, ఎప్పటి నుంచో 1935 నుంచే ఈ మెథడ్ అనేది వచ్చింది. హీట్ చేసి దాన్ని కలర్ రూపంలో మార్చడం అనేది కూడా జరుగుతుంది. సో దీంతో పాటు సింథటిక్ అంటే ప్లాస్టిక్తో చేసినట్టు, అంటే రబ్బర్ ఒక రకమైన కెమికల్తో తయారు చేసినటివి వస్తున్నాయి. సో మార్కెట్లో ఇలాంటివి చాలా కొనుగోలు వస్తున్నాయి. ఇవన్నీ రంగురాళ్ళ కిందికి వస్తాయి కదా. సో మళ్ళీ జాతి రానికి రంగురానికి తేడా డిఫరెంట్ అయితే ఖచ్చితంగా ఉంటుందా ఉండదా? సో అది స్వతహాగా ఒక భూమిలో ఉత్పన్నమై కొన్ని కెమికల్స్ కలవడం ద్వారా కొన్ని కలిసి అవి ఉద్భవించినటివి. అవి ఎంత రేడియేషన్ లోపల ఎంత లోపల ఉన్నాయి అనే లేయర్స్, ఆ పై లేయర్లు ఒక రకంగా ఉంటాయి, లోపల లేయర్స్ ఒక రకంగా ఉంటాయి. దాని యొక్క కటింగ్స్, తర్వాత అవి ఏ దేశానికి సంబంధించినవి, శ్రీలంకకు సంబంధించినవా లేకపోతే ఎలాంటి ఏ దేశానికి సంబంధించినవి, బర్మాకి సంబంధించిన, మన ఇండియాకి సంబంధించిన మైన్స్లో నుంచి తీసినటివా అంటే కొన్ని కొన్ని స్టోన్స్ కొన్ని మైన్స్ నుంచి తీసినటివి మాత్రమే స్వచ్ఛంగా రిజల్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. దీని మీద ఆధారపడి ఉంటాయి వాటి యొక్క రేట్స్ కూడా. సో ఇక్కడ మనకి దొరికేటి చాలా మంది జైపూర్ జెమ్ స్టోన్ తీసుకుంటుంటారు. జైపూర్లో 90% ఫ్రాడ్, ఫేక్ స్టోన్స్ గా నేను గుర్తించడం అనేది కూడా జరిగింది. సో కాబట్టి నేను జైపూర్ స్టోన్స్ ని మాత్రం నేను రికమెండ్ చేయను. సో కాబట్టి ఎక్కువ శాతం నా యొక్క క్లయింట్స్ ఎవరైతే ఇంట్రెస్టెడ్ గా ఉంటారో, లేని వాళ్ళకి నేను మాత్రం మీ యొక్క ప్లేస్ లో మీకు ఎక్కడ దొరుకుతాయో మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ ని దాన్ని బట్టి మాత్రమే మీరు తీసుకోమని సజెస్ట్ చేస్తాను. కానీ ఒరిజినల్ గా జెన్యున్ గా ఉండే స్టోన్స్ మాత్రం మీకు చాలా కాస్టే పడతాయి. సో కాబట్టి మీకు ఏదో 1000 రూపాయల్లో, 500లో, 2000లో వస్తాయంటే ప్లీజ్ అలాంటివి మీకు రిజల్ట్ ఇవ్వవు. కేవలం మీ యొక్క సాటిస్ఫాక్షన్ కొరకు మీరు ధారణ చేసుకోవాల్సిందే తప్ప అలాంటి రంగురాళ్ళు మీకు రిజల్ట్ ఎలా ఇస్తాయి? సో అది జస్ట్ ఒక కలర్ థెరపీ లాగా యూజ్ అవుతుంది తప్ప అది మీకు అంత మంచి రిజల్ట్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. సో దాంతోపాటు రుద్రాక్షలు కూడా, రుద్రాక్ష ఏ కాంబినేషన్లో మనం వేసుకోవాలి, ధారణ వేసుకోవాలి, ఎటువంటి రుద్రాక్ష వేసుకోవాలి, ఎప్పుడు వేసుకోవాలి, ఎలాంటి వేసుకోవాలి అనే దాని గురించి కూడా రికమెండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సిగ్నేచర్ గురించి కూడా సైజ్ చేయడం అనేది కూడా మీకు జరుగుతుంది. సో ఇలాంటి మొత్తం ప్రోగ్రామ్స్ అనేది నేను లైవ్ ప్రోగ్రాంలో చెప్పడానికి నేను ట్రై చేయబోతున్నాను. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో నా యొక్క లైవ్ ప్రోగ్రామ్ కొరకు వెయిట్ చేయండి. సో ఏమైనా ప్రాబ్లమ్స్ అంటే కొద్దిగా వాయిస్ ప్రాబ్లం ఉన్నా లేకపోతే రీడింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా కొద్దిగా రాను రాను అప్కమింగ్లో మనం దీని మీద ముందుకు వెళ్ళడానికి ట్రై చేద్దాం. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఈ లైవ్ ప్రోగ్రాంలో డెఫినెట్గా రావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ అప్కమింగ్లో ప్రతి వీక్లో 2 డేస్ అనేది లైవ్ ప్రోగ్రామ్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను నా యొక్క యూట్యూబ్ ఛానల్లో. Thank you so much. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. మీ ప్రతి ఒక్క కామెంట్ నేను రిప్లై చేయడానికి మాక్సిమం నేను ట్రై చేస్తూనే ఉంటాను. సో మాక్సిమం దయచేసి మాత్రం ఎప్పుడు పడితే అప్పుడు దయచేసి కాల్ మాత్రం చేయకండి. మీకు ఏ డౌట్ ఉన్నా వాట్సాప్లో మీ యొక్క వాయిస్ని ఇవ్వండి లేదా మెసేజ్ చేయండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ నేను మీకు ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. సో ఆల్రెడీ నేను ఆన్లైన్ క్లాసెస్ ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు numerology గురించి, ప్రొడక్టివ్ numerology గురించి. అందుకే నేను వీడియోలు చేయడానికి నాకు కుదరడం లేదు. సో ఇప్పటి నుంచి మళ్ళీ ఒక బ్యాచ్ అయిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ కాబోతుంది మన యొక్క వీడియోస్ కంటిన్యూగా ఇప్పుడు మళ్ళీ చేయడం అనేది కూడా జరుగుతుంది. సో ఏ డౌట్స్ ఉన్నా మీరు కామెంట్లో కామెంట్ చేసి చెప్పండి. Thank you so much.